ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముక్కలుగా కట్ చేసినటువంటి ఉసిరికాయ ముక్కలు, ఎండుమిర్చి, పోపు దినుసులు, వెల్లుల్లి రబ్బలు, శనగపప్పు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, ఆయిల్, పసుపు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఉసిరి ముక్కలు తీసుకున్నాం కదా, ఉసిరి ముక్కలు దోరగా వేయించుకోవాలి. ఉసిరికాయ ముక్కలన్నీ దోరగా ఫ్రై అయ్యండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకున్నామండి. తర్వాత ఉసిరికాయ ముక్కలు మనం దోరగా వేయించుకున్నాం కదా, ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాం. ఇప్పుడు చట్నీకి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకొని పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిందండి. మనం చట్నీ చేసుకున్నాం కదా ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి పోపులో వేసుకోవాలి. పచ్చడి అంతా బాగా ఆయిల్లో ఫ్రై అయిందండి పోపులో. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుందాం.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.